బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
వేటకెళ్ళి 2 రోజులు అవుతోంది, ఫోను లేదు, సమాచారం లేదు, ఆరుగురు కూడా కనిపించకుండా పోయారు, గల్లంతైపోయి ఉంటారు. మా వాళ్ళని కాపాడండి, మా కుటుంబాలకు వాళ్ళే ఆధారం. ఇదిగో ఈమె నిన్న మాత్రం ఫిషరీస్ జేడీ ఆఫీస్ దగ్గర బతిమిలాడని అధికారులు అంటూ ఎవరూ లేరు. ఈమె ఏడుపు చూస్తే, ఈమె గగ్గోలు పెట్టిన తీరు చూస్తే మాకే భయం వేసింది, ఈమెకేమైపోతుందా అని. మా ఇంటోడిని కాపాడండి బాబు, నేను చిన్నపిల్లలతో ఉన్నాను అంటూ ఆమె చేసిన ఆర్తనాదాలు ఇప్పటికీ నాకైతే అసలు మైండ్లోనే మెదలాడుతున్నాయి. మీ అందరు కూడా నిన్న Suman టీవీలో చూసే ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మీరు అందరు కూడా మంచి ధైర్యం ఇచ్చారు. వాళ్ళకేం జరగదమ్మా, జాగ్రత్తగా క్షేమంగా ఇంటికి వచ్చేస్తారు అన్నారు. సో దేవుడి బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. అమ్మా, నిన్న మిమ్మల్ని చూస్తే మీ పరిస్థితి అందరికీ భయం వేసింది, మీకేమైపోతుందో అని. ఎందుకు తల్లి అంత బాధ? అంటే వేటకు వెళ్తారు, మీకు తెలుసు వాళ్ళు ఎన్ని రోజుల్లో వస్తారు ఎలాగని.
గంగలోని పుట్టిన వాళ్ళు గంగలోనికి వెళ్తారు, కాదని అనట్లేదండి. అంటే ఏదో సామెత అన్నాటికి సప్త సముద్రాలు ఇది పిల్లకాలంలో చచ్చిపోయినాటికి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఎంతెంత తుఫాన్లప్పుడు కూడా ఇలా జరిగిందని ఎప్పుడూ రాలేదు. అంతంత ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి, ఇలాగ అయ్యాయి అనేటాళ్ళు. అలాంటిది మామూలు 2 గంటలకి వెళ్ళి వచ్చేసినందుకు 6 కుటుంబాలు, 6 పిల్లలు, నడి రోడ్డు మీద మగవాళ్ళు లేకపోతే జీవితాలు ఉంటాయి ఆడవాళ్ళకి. ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మాకు గంగ తప్ప ఇంకా వేరే ప్రపంచం తెలియదు, ఎక్కడికి వెళ్ళడం కూడా తెలియదు. వాళ్ళు తెస్తే వండడం, కాకపోతే తినడం. ఏ గంగమ్మ తల్లి జై చూపితే తింటాం, కాకపోతే లేదు. ఇప్పుడు చిన్నపిల్లలతో ఉన్నాం.
ఎంతమంది అమ్మా పిల్లలు?
పాప బాబు అండి, ఒక పాప బాబు, చిన్నపిల్లలు, పిల్లలు కూడా పెద్ద పిల్లలు కాదు. ఆ పిల్లలకి జీవనాధారం తల్లిదండ్రులు ఉంటారు, అత్తమామ ఉంటారు, అది ఎంతవరకు? కొంతవరకు. మనం ఏడితే ఓ 2 రోజులు 3 రోజులు ఓదారుస్తారు. మనకు తోడొచ్చింది, మన కట్టి కాలే వారికి తోడొచ్చింది వాళ్ళు మనకు భర్తే కదా, భర్త పిల్లలే కదా. పిల్లలు కూడా ఒక వయసు వచ్చాక పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. మన తోటి చేతిలో కాలిన వరకు ఎవరు ఉంటారు? మన భర్తే కదా మన కాడ ఉంటారు. భర్తకు భార్య, భార్యకు భర్త. మరి వీళ్ళ గురించి మేము బాధపడకపోతే ఇంకెవరి గురించి బాధపడతామండి?
మీ ప్రేమే కాపాడింది మీ ఆయన గారిని. ఏంటి అప్పన్న గారు, ఏంటి పరిస్థితి అసలు మొన్నటి నుంచి?
చచ్చి బతికాం మరి. మరి ఏడ్చామా 3 రోజులు అయితే మాత్రం ఏడ్చామా మరి.
చావుతో పోరాడి వచ్చారండి
అందరం ఏడ్చాము. ఆ మనిషి ఏమంచి ధైర్యంగా ఉన్నాడు ఎవడోడు వస్తాడని అనుకొచ్చాడు ఆ మనిషి. వీళ్ళ కాసు చూసి ఎక్కువ బాధ వేసింది.
చిన్న పిల్లలు ఇద్దరు.
చిన్నపిల్లలు, చదువుకుంటున్న పిల్లలు.
చిన్నపిల్లలు ఇద్దరు పిల్లలు వచ్చారు. వీళ్ళ కాసు చూసి మాకు ఎక్కువ ఏడుపు వస్తుంది. వీళ్ళు ఏమైపోతారులే అని. ఇప్పుడు ఏమైనా అయిపోతే సరే అవుళ్ళు అడుగుతాం మనము. అలాగే చాలా ధైర్యం చెప్పాను అయినా అతను చెప్పాడు, అతను ఇద్దరు చెప్పారు.
ఆ గంగమ్మ తల్లికి దయ చెప్పాలి మరి. ఆరుగురిని ఒక్కరికి కూడా ఏం జరగకుండా తీసుకొచ్చింది అలాగా.
పలకోయండి రా, ఏడ్చుకోండి పలకోయండి, ఎవరో వస్తాలే అని చెప్పారు ఇద్దరు. అలాగే ఏడ్చుకుని అలాగే వచ్చిన తెరల్లో కొట్టేసేది. ఎక్కడ కూర్చుని మనిషి అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళము. ఏడ్చుకొని ఉండేవాళ్ళం అలాగా. అప్పుడు రాకత్తన్నాడు ఆవిడ గాలి అన్నాడు గాలే.
ఇన్ని తుఫాన్లు కూడా ఎదుర్కొనే పరిస్థితి.
ఎప్పుడే ఇలా చూడలేదు.
వాతావరణ శాఖ చెప్తుంది తుఫాన్లు వస్తాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అంటే ఒక సూచన ఉంటుంది, అలర్ట్ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త పడతారు.
ఎన్నో వచ్చాయండి ఇలాంటివి. పెద్ద పెద్ద
జాగ్రత్త.
ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదం.
బోట్లకి వెళ్ళారు.
ఇది అనుకోకుండా జరిగింది. ఇది గాలి
ఇది నిజంగా ఇది తల్లి గర్భంలోంచి మళ్ళీ వచ్చినట్టుగానండి. ఎన్నో ఎంతకంటే బాబులాంటి తుఫాన్లు వచ్చాయి, ఎన్నో తుఫాన్లు వచ్చాయి. ఎప్పుడు 4 నెలేసి రోజులు కూడా బోట్లోకి వెళ్ళి ఉండిపోయిన రోజులు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద ఊర్లు, ఈ ఊర్లు ఆ ఊర్లు, మంగళూరులు ఆ ఊర్లు వెళ్ళాలి. అలాంటప్పుడు కూడా ఎంత బెంగ పడలేదు, ఎలాంటి ఏడుపులు ఎప్పుడు ఏడచలేదు. కానీ నిజంగా నా భర్త వచ్చాడంటే మరి ఈ అమ్మ చేసిన పుణ్యము ఎవరు చేసింది, మరి గేమత వెళ్ళి కాపాడిందో గంగాదేవి కాపాడింది. మేమైతే వీళ్ళ మోకాలు వీళ్ళు చూసినంత వరకు గుండెలో దిగిరాలేదు, అలా గుండిపోయింది. మేము తిరిగి చూస్తామని అనుకోలేదు. బయటికి అందరూ ధైర్యం అయితే చెప్తారు, కానీ మనుషులు చూసిన దాకా మనకు ప్రాణాలు లేచి రావాలి కదా. తెల్లవార్లు మేము ఎలా కంటి మనకు రెప్ప అనేది వేయలేదు, కునుకు అనేది పట్టలేదు మాకు. వాళ్ళ మొఖాలు తిరిగి వచ్చినాక ఫోన్ వచ్చిన తర్వాత మా ఆనందాలకు అంతులు లేవు. వాళ్ళ నుంచి ఫోన్ వచ్చినంత
3 రోజులు వాళ్ళు నరకం చూస్తే మీరు కూడా ఇక్కడ నరకమే. తిండి లేదు, నిద్ర లేదు.
మాదేమో నరకమే. 3 రోజులు నరకం వాళ్ళు చూసిన ఒక్క నిమిషంలో పోయిందండి మాకు.
అవును.
3 రోజులు ఏడ్చుకొని తిరిగిన ఒక నిద్ర లేకుండా వాళ్ళు చూసిన ఆనందంలోను ఈ 3 రోజులు మేము ఏడు చేసాము కూడా మాకు గుర్తులేదు, అసలు మర్చిపోయాము వాళ్ళు చూసినప్పుడు. ఆ ఆనందం చాలు మాకు. ఈరోజు కాకపోతే ఈ ఊరు కాకపోతే ఏ ఊరిలో కూలోనాలు చేసుకొని బతుకుతాం. మన ప్రాణం అనేది ఉంటే ఏ పిల్ల తల్లినా తీసుకొని ఆ మనిషి లేకపోతే ఈ ప్రభుత్వం ఎంత చేస్తే ఎందుకు, ఎన్ని ఎంత సాయం చేస్తారు అనుకో, ఆ మనిషి లేని సాయం ఎంత చేస్తే ఎందుకు మాకు? ఆ మనిషి ఉంటే కదా తోడు. పిల్లలకి నా ఈ చిన్న వయసులో నా పిల్లలు ఏం పాపం చేశారని తండ్రిని కోల్పోవడానికి వాళ్ళు ఏం పాపం చేశారు? చిన్న వయసు చిన్న పిల్లలు, 5 సంవత్సరాలు పాపకి, బాబుకి 10 సంవత్సరాలు, ఆ చిన్నపిల్లలే కదా. వాళ్ళకి నాన్న అంతే నేను ఏడుతుంటే ఎందుకమ్మా ఏడుతున్నావని కూడా అడిగే పరిస్థితి కూడా తెలియదు వాళ్ళకి. ఏటైందో కూడా ఆమెకు ఆ మాటకు అర్థం కూడా తెలియదు. నా పిల్లలు ఇంకా ఎక్కడ మిగిలిపోతారు, ఇంకా కంట్రోల్ చేసుకున్నాను నేను ఏడుపుని. నేను ఏడితే నా పిల్లలు ఏటైపోతారో, మనకు పిల్లల కాడ ఏడ్చకూడదు, బాగుండాలి, మనమే ధైర్యం చెప్పాలి.
అప్పన్న గారు, వేటకి వెళ్ళడం మీకు అలవాటే, మీది అదే పరిస్థితి కాబట్టి. కానీ ఒక్కసారి అలాంటి విపత్తులు ఎదురైనప్పుడు ధైర్యం కోల్పోతాం. ఎందుకు ఇలా ఇలా నాకే ఎందుకు జరిగింది అని ఆలోచన వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చిందా?
పరిస్థితి ఇప్పుడు రాలేదు. ఇదే ఎక్కువే. అలాంటివైతే అక్కడ చూసాను పారాతప్పులను, అయ్యి డేంజర్. అవి పెద్ద పెద్ద తెరలు అయ్యి తెర ఇరిగినట్టే చచ్చిపోతారు మనుషులు, ఎవరు దొరకడు, కిందకేసి పెట్టేస్తుంది అక్కడ పోవడం. ఎక్కడైతే అలా చూడలేదు.
మనుషులు ఉన్నారా లేదనేది ఒక్క ఆలోచన అయితే
సో తలో దిక్కు బోటు మునిగిపోగానే తలో దిక్కు వెళ్ళిపోయారా?
అక్కడైతే మాత్రం చచ్చిపోతారు మనుషులు. అక్కడ పారాతప్పులు వర్షాలను మునిగిన వెంటనే చచ్చిపోతారు మనుషులు, వాళ్ళు దొరకలు.
వరుస
ఎక్కడైతే మాత్రం మనకు భయం గీయం అనిపిది. ఇక్కడ చచ్చిన వాళ్ళు ఉండరు, అక్కడ చచ్చిన వాళ్ళు ఎక్కువే. పెట్టేస్తారు లేచి పడిన వెంటనే పెట్టేస్తారు, కిందకి నాగేస్తారు.
ఎవరైనా వస్తే మమ్మల్ని చూస్తే బాగుండు, ఫోన్లు పనిచేయట్లేదు అని అనిపించిందా?
వామ్మో ప్రాణాలతో పోరాడాలి.
అనిపించింది. ఎవరు రాకేస్తున్నారు మా ఫోన్లు లేవు, ఫోన్లు ఒక్క ఫోన్ ఉన్నా సరే ఎవరికైనా చేద్దాము.
ఈ ఫోన్లు లేవు.
హలో,
ఏడుతున్నా నేనే, వీళ్ళు అందరూ ఏడుతున్నాం. వాళ్ళిద్దరు చెప్పడం అలా ఏడ్చుకొని అలా కూర్చుని పోనాం.
మా ఇక ఇంటర్వ్యూ చేస్తున్నాను.
అది అప్పుడు ఏడ్చాం, 2 రోజులు ఏడ్చాం మరి.
మాయికి ప్రెస్ వాళ్ళు వచ్చారు, ఇంటర్వ్యూ చిన్నారావు వాళ్ళ ఇంటికాడ.
చాలా బాధపడ్డాం మరి. అది వాళ్ళిద్దరు అంటున్నారు పలకేయండిరా, ఎవరో వస్తాలే, ఎవరో రాకపోతే అవదో వస్తాలే
అక్కడ.
అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఏమైపోతామా అనే కన్నా మన ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు అనే.
ధైర్యం. అలాంటప్పుడు విమానం వచ్చింది.
మా ఆయనకంటే అదే ఆలోచన అంట, నా భార్య ఏటైపోద్ది,
విమానం వచ్చి మా దగ్గర వెళ్ళి వెళ్ళింది. కానీ ఆ విమాన రాగాలు పొంగు పానామా ఎక్కించేసుకుంటాడు మమ్మల్ని.
మన కోసమే వచ్చిందేమో అని.
తెలిసిపోతుంది వాళ్ళకి, మనల్ని కాపాడతారు అని.
తెలిసిపోతుంది మమ్మల్ని తీసుకెళ్ళిపోతాను పొంగు పోతున్నాం. మా అక్కడికి వచ్చాడు, మరి ఎప్పుడో వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినా మళ్ళా ఏడ్చాం. ఎవడు వస్తాడు, ఎవడు రాక వస్తున్నాడు. ఏడ్చాం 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 అలా ఉన్నాడు కూర్చుని పోనాం. ఓ నీళ్ళు లేవు, ఏట్లు లేవు తిన్నాక అంతే.
మా ఆయనకంట పిల్లలు భార్య అదే ఆలోచన అంట, అదే ఆలోచన.
ఈ పిల్లలు వాళ్ళ.
మొత్తానికి ఆ గంగమ్మ తల్లి దయ వల్ల బ్రతికి బయటపడ్డారు. ఇది మా అందరికీ కూడా, మా ఆరుగురికే కాదు మా అన్ని కుటుంబాలకి పునర్జన్మ లెక్క అని కూడా వీళ్ళందరూ అంటున్నారు.
పునర్జన్మ.
ఖచ్చితంగా నేనైతే చెప్తాను, ఈ అప్పన్న గారి విషయంలో మాత్రం వాళ్ళ భార్య ప్రేమే అతన్ని కాపాడింది. ఇద్దరు పిల్లలు ఎలాగా, నాకు ఆధారం ఏంటి, నాకు ధైర్యం మా ఆయనే, ఆయన ఎలాగైనా కాపాడండి అంటూ ఆమె గుండెలు అవిసేలా రోధించి నిన్న అక్కడ అధికారులు అందరూ కాళ్ళు పట్టుకుంటుంటే అసలు చాలా బాధ అనిపించింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చినందుకు మీకు కూడా thanks చెప్తున్నాము. సో మొత్తానికి ఆరుగురు చాలా సేఫ్గా వచ్చారు. ఇలాంటి ప్రమాదాలు ఇంకెప్పుడు జరగకూడదని మనం అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.